శ్రీ గురు చరిత్ర అధ్యాయం 2. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. గురు చరిత్ర పారాయణ వలన శుద్ధులైన ముముక్షువులకు ఒక వంక సద్గురు దర్శన అభిలాష, మరొక వంక విషయాలపై నిరపేక్ష తీవ్రం అవుతాయి. అప్పుడు మొదట స్వప్నంలోనూ తరువాత ప్రత్యక్షంగాను గురు దర్శనం లభిస్తుంది. ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తుడై ఉంటాడు. అట్టి సద్గురువు తారసిల్లినప్పుడు మన హృదయం ఆయన్ను నిస్సందేహంగా గుర్తిస్తుంది. వేరు నిదర్శనాలు అవసరం లేకనే కేవలం దర్శన మాత్రం చేతనే, ఓన్లీ దర్శన మాత్రం చేతనే శాంతి ఆనందాలు కలుగుతాయి. అటుపైన వారి పట్ల మనకు కలిగిన భావాన్ని నిశ్చలంగా నిలుపుకోవాలన్నమాట. అందుకు కూడా వారి లీలలు, చరిత్ర పారాయణ, చింతనలే సాధనాలు. వాళ్ళ అనుగ్రహమే అన్నిటికీ మూలం. అంతటి పూర్ణ గురుని తెలిపే అనన్య గురు భక్తుడు లభించడం కూడా మన జీవిత ఆకాశంలో ఉదయిస్తున్న గురు కృపకు చిహ్నమే అని చెప్పుకోవచ్చు. అంటే గురు చరిత్ర పారాయణ చేసే అవకాశం కూడా ఇట్టిదే అన్నమాట. ఈ అధ్యాయంలోని గురుసేవ వృత్తాంతం కల్పితంగాను శ్రీ షిరిడీ సాయినాథుని గురుసేవ అక్షరాల అలానే ఉండడం గమనార్హం అన్నమాట. సద్గురు సేవ అనుగ్రహం వలన సత్శిష్యుడు క్షణంలో వేద వేదాంగ పారంగతుడు అవచ్చని అయిపోవచ్చు. అతనికి సకల సిద్ధులు ప్రాప్తిస్తాయని పతాంజలి మొదలైన మహర్షులు ప్రాచీన యోగశాస్త్ర గ్రంథాలు, శ్రీ గురుగీత కూడా చెప్పడం జరిగింది. శ్రీ అక్కలకోట స్వామి, తాజుద్దీన్ బాబా మొదలైన వారి చరిత్రలో కూడా ఇందుకెన్నో తార్కాణాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూడవచ్చు. ఇంకా కథలోకి వెళ్దాం. స్వప్నంలో జడలు, విభూతి, పులితోలు ధరించి దర్శనమిచ్చిన ఆ మూర్తి నామధారకుని మనస్సుపై చెరగరాని ముద్ర వేసుకున్నది. ఆయన్ను ప్రత్యక్షంగా దర్శించాలన్న ఆవేదన అతనిలో చాలా తీవ్రమైంది. అతడు కొద్ది దూరం వెళ్ళేసరికి ఒకచోట కృపాకరుడు, ద్వంద్వాతీతుడైన ఒక యోగి పుంగవుడు కనిపించడం జరిగింది. ఆయన పీతాంబరము, దానిపై పులి చర్మము, దేహమంతటా విభూతి జడలు ధరించి ఉన్నారు. ఆయన సాక్షాత్ అతనికి స్వప్నంలో కనిపించిన యోగి అన్నమాట. ఆయన దర్శనంతో నామధారకునికి రోమాంచితమై కంఠం గడ్గడమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి. అతడు పారవశ్యంతో నమస్కరించి, స్వామి, నేను శ్రీ గురుని దర్శనం కోసం తప్పించి అది లభించకుంటే మరణించాలని అనుకున్నాను. కానీ స్వప్నంలో మీ దర్శనం అవగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగింది. కానీ కనుక నా దుఃఖం పోగొట్టగలవారు మీరేనని నాకు స్పష్టమైంది స్వామి. స్వామి, నాకు తల్లి, తండ్రి, భయహారకుడు, పోషకుడు, ఆచార్యుడు అన్నీ మీరే, వేరే దిక్కు లేదు. నా అదృష్టం వలన మీ దర్శనమయ్యింది. మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధుమిత్రులు దగ్గరలో అవుతారు. అలాగే ఆపద సమయంలో అందరూ వదిలిపెడతారు. సజ్జనులు మాత్రమే అట్టి సమయంలో ఆదరిస్తారు. ఇంతటి కష్ట పరిస్థితిలో నాకు మీరు లభించారు. యోగీశ్వర, అజ్ఞానమనే చీకటిని నశింపచేయగల జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు. నా పేరు నామధారక శర్మ. తమ పేరేమి? ఎక్కడి నుండి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు. ఆ యోగి ఇలా చెప్పారు, నాయనా, ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో, ఎవరిని యోగులు కూడా ధ్యానిస్తారో అట్టి త్రిమూర్తి తారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి శిష్యుణ్ణి నేను. ఆయనయే సద్గురువు. తనను ఆశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు అనుగ్రహిస్తారు. నన్ను సిద్ధుడు అంటారు. లోకానుగ్రహార్థం భూలోక సురలోకాలలో తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. నామధారకుడు, స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను. మా వంశీయులందరూ ఆయన భక్తులే. అందువల్లనే నాకు ఆయన యందు భక్తి కలిగింది. నేను ఎల్లప్పుడూ ఆయన్ని స్మరిస్తూ ఉంటాను. కానీ నేనెంత కష్టాలలో ఉన్నా, నేనెంతగా ఆయన్ని ప్రార్థించినా నన్ను ఆయన అనుగ్రహించలేదేమి? ఆయన నాపై ఆగ్రహించారు ఎందుకు అని అడిగారు. సిద్ధయోగి వాత్సల్యంతో ఇలా అన్నారు, విప్రుడా, నేను చెప్పేది శ్రద్ధగా విని ఇది ఎప్పుడూ గుర్తించుకో. భక్తవత్సలుడైన సద్గురువు తన కృపను అన్ని జీవులపైన ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటాడు. అందులో ఎట్టి లోపము ఉండదు. ఆయన కృపకు పాత్రులైన వారికే కాక వారి వంశంలో కూడా ఎవరికి ఎట్టి దైన్యము కలుగదు. ఆయనను సేవించిన నీ దైన్యం పోలేదంటే ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది. నీవు మనసులో ఆయనను సంశయించి ఉండాలి. నువ్వు ఒకవేళ సంశయించి ఉండి ఉండొచ్చు. కాబట్టి అందువల్లనే నీకిన్ని కష్టాలు వచ్చాయి. త్రికరణ శుద్ధిగా ఆయనని నమ్మి సేవించే వారికి ఎట్టి కొరవ ఉండజాలదు. నీ గురుభక్తి ఇంకా దృఢం కాలేదనమాట. శ్రద్ధ లేనివాడు సంశయాత్మకుడు ఎవరి చేత ఎన్నడూ అంగీకరించడం జరగదు. దేనికైనా శ్రద్ధ సంశయాత్మ లేకుండా పూర్తి త్రికరణ శుద్ధితో భక్తి ఎందు ఉంటే మనం ఎవరిని నమ్మితే వాళ్ళు తప్పకుండా మనల్ని అనుగ్రహించడం జరుగుతుంది.
అలా లేకపోతే ఎలాంటి గురువు కూడా అంగీకరించబడ్డనమాట. శ్రీ గురుడు త్రిమూర్తి స్వరూపం. బ్రహ్మ, విష్ణు, రుద్రులు తమ భక్తునిపై కోపించిన సద్గురువు తన భక్తుని సునాయాసంగా రక్షించగలడు. కానీ ఆ సద్గురువు కోపిస్తే వానిని రక్షించగలవారు మరెవరూ ఉండరు. అయినా ఆయన ఎన్నడూ ఎవరిపైనా కోపించరు. అలాంటి శ్రీ గురుణ్ణే శంకించేవాణ్ణి అనుగ్రహించగలిగా వారెవరు ఉంటారు? కాబట్టి అప్పుడు నామధారకుడు ఇలా అన్నాడు, స్వామి, సద్గురువు త్రిమూర్తి స్వరూపం ఎలా అయ్యారు అని అడిగాడు. సిద్ధుడు మొదట పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒకప్పుడు నేను అనేకమవుదునుగాక అని సంకల్పించి ఈ చరాచర విశ్వం అయ్యాడు. అందులోని జీవులను ఉద్ధరించడానికి తిరిగి ఆయనయే సద్గురుగా అవతరిస్తూ ఉంటాడు. అందువలన సద్గురును తప్పక ఆశ్రయించాలి. శిష్యునికి తత్వజ్ఞానం కలిగించడం వల్ల, అజ్ఞానం నుండి రక్షించడం వల్ల, జన్మ పరంపరలను నశింపజేయడం వలన గురువు సృష్టి స్థితిలయాల కారణమైన త్రిమూర్తుల స్వరూపం అయ్యాడనమాట అని చెప్పడం జరిగింది. అంతటి నామధారకుడు, స్వామి, దేవతలు కోపించిన సద్గురువు రక్షించగలరంటేరే అదెలా సంభవము? అందుకు తార్కాణమేమి? నా సందేహం తీర్చి నా మనసుకు స్థిరం ప్రసాదించండి అని వేడుకున్నాడు. సిద్ధుడు అతని జిజ్ఞాసకు సంతోషించి ఇలా చెప్పాడు, నీవు బుద్ధిమంతుడువు, మంచి ప్రశ్న వేశావు. మొదట ఒక్కడుగానున్న పరమాత్మ తాను అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించిన మాయాశక్తి. మొదట ఆ నారాయణుని నాభి నుండి ఒక కమలము, దాని నుండి బ్రహ్మ పుట్టారు. అతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడిన వేదాల్లో వివరించబడిన రీతిన విశ్వమంతటిని సృష్టించడం జరిగిందనమాట. మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైన సనక సనందన సనత్కుమార సనత్ జాతులను, తర్వాత ప్రజాపతులైన మరీచి, అత్రి, అంగిరసం, పులహ, పులస్త్య, క్రతు, వశిష్ఠులను సృష్టించాడు. తర్వాత ముల్లోకాలను, దేవతలను, నానా విధములైన జీవరాశిని, మానవులను సృష్టించాడు. వారి వారి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి ఉత్తమమైన వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచాడు. అలాగే 4 యుగాలను సృష్టించి క్రమ పద్ధతిని వాటిని భూమిపై ప్రవర్తింపజేశాడు. అవి ఏంటో రేపటి వీడియోలో చూద్దాం. దీనిపై మీ అభిప్రాయం ఏంటో. శ్రీ గురు చరిత్ర అమోఘమండి. గురువుని మనం నమ్మితే ఆ గురువు ఎప్పుడు మనల్ని అనుగ్రహిస్తూనే ఉంటారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మనకు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఛానల్కు సపోర్ట్ చేయండి.